Hi friends, welcome to Anu Style Corner. ఈ వీడియోలో మీకు tandoori chicken fry ఎలా చేయాలో చూపిస్తానండి. చాలా టేస్టీగా అలాగే ఈజీగా చేసుకోవచ్చు ఈ ఫ్రైని. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. అలాగే మా ఛానల్ని ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాము. ఒక మిక్సీ జార్ తీసుకుని అందులోకి 5-6 వెల్లుల్లి రేకలు, 2 అంగుళాల ముక్క అల్లం ముక్క చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. మిక్సీ జార్లో వెల్లుల్లి రేకలు అల్లం వేసిన తర్వాత ఇందులోకి కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి వేసి మిక్సీ చేసుకోవాలి. మా ఇంట్లో ఉన్న పుదీనా చూడండి ఎంత ఫ్రెష్గా ఉందో. కుండీలో మేము ఇలా పుదీనా పెంచుకుంటాము. chicken బిర్యానీలకి అలాగే ఫ్రైలకి కావాలంటే ఈ పుదీనాని ఎప్పటికప్పుడు కోసి వేస్తూ ఉంటాను. అప్పటికప్పుడు ఫ్రెష్గా కోసి వేయడం వలన ఈ పుదీనా ఫ్లేవర్ చాలా బాగుంటుందండి మనం చేసే రెసిపీస్కి. మిక్సీ జార్లో ఇప్పుడు 3 పచ్చిమిర్చి వేస్తున్నానండి. పచ్చిమిర్చి పెద్దగా ఉన్నాయి, అలాగే కారంగా కూడా ఉన్నాయి, అందుకని 3 వేస్తున్నాను. కారం ఎక్కువ తినేవాళ్ళు పచ్చిమిర్చి కావాల్సినన్ని వేసుకోవచ్చండి. అలాగే ఒక పెద్ద కట్ట కొత్తిమీర తీసుకున్నాను. కొత్తిమీర పుదీనా శుభ్రంగా కడిగేసి చిన్న చిన్న ముక్కలు చేసి మిక్సీ జార్లో వేసుకోవాలి. కొత్తిమీర పుదీనా వేసిన తర్వాత 1 టేబుల్ స్పూన్ పెరుగు వేసుకుని మిక్సీ చేసుకోవాలి. ఈ విధంగా పెరుగు వేయడం వలన కొత్తిమీర పుదీనా మెత్తగా నలుగుతాయి. ఇప్పుడు నేను చేసేది tandoori chicken fry కదండి, అందులో కంపల్సరీ పెరుగు వేసుకోవాలి ఆ చికెన్ని మ్యాగ్నేట్ చేయడానికి. అందుకని చెప్పి నేను ముందుగానే ఈ మిక్సీలో పెరుగు వేసి మిక్సీ చేస్తాను. చూడండి, ఈ విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇప్పుడు నేను అరకిలో చికెన్తో ఫ్రై చేస్తున్నాను కదండి. ఆ chicken శుభ్రంగా కడిగి ఇప్పుడు మ్యాగ్నేట్ చేస్తాను. 1.5 టీ స్పూన్ సాల్టు, కొద్దిగా పసుపు, 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం 1 టీ స్పూనే వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసి మిక్సీ చేసాం కదండి, ఈ ఫ్రైకి పచ్చిమిర్చి ఫ్లేవరే టేస్ట్ బాగుంటుంది. అందుకని చెప్పి పచ్చిమిర్చి ఎక్కువ వేసుకుని కారం తక్కువ వేసుకోవాలి. అలాగే గరం మసాలా కూడా తక్కువే పడుతుంది. అర టీ స్పూన్ గరం మసాలా అయితే సరిపోతుందండి. ఒక మీడియం సైజు నిమ్మకాయ రసం తీసి వేసుకోవాలి. నిమ్మరసం వేసిన తర్వాత కొత్తిమీర పుదీనా చేసిన పేస్ట్ ఉంది కదండి, అది కూడా వేసి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని మిశ్రమం అంతా chicken ముక్కలకి బాగా పట్టించాలి. ఈ విధంగా chicken ముక్కలకి మసాలా అంతా పట్టించడం వలన chicken ముక్కలకి ఉప్పు, కారం, మసాలా పీల్చుకుని టేస్ట్ చాలా బాగుంటాయి. అలాగే తొందరగా కూడా కుక్ అవుతాయి. ఈ విధంగా చికెన్ని మ్యారినేట్ చేసిన తర్వాత ఈ గిన్నె పైన మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. హాఫ్ అన్ అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టడం వలన chicken టేస్ట్ చాలా బాగుంటుంది. హాఫ్ అన్ అవర్ అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుని 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసాను. ఆయిల్ వేడెక్కిన తర్వాత మ్యాగ్నేట్ చేసిన chicken ఉంది కదా, ఆ చికెన్ని ఆయిల్లో వేసుకోవాలి. chicken మొత్తం ఆయిల్లో వేసిన తర్వాత ఒకసారి ఆయిల్లో chicken అంతా కలిసేలా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఈ పాను పైన మూత పెట్టి స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక 5 మినిట్స్ వదిలేయండి.
5 మినిట్స్ తర్వాత మూత తీసి చూద్దాము. చూడండి, చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటకు వచ్చి chicken ఉడుకుతుంది. దీనిపైన మూత పెట్టేసి మధ్య మధ్యలో చూసుకుంటూ ఇందులో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయే వరకు ఎగరబెట్టుకోవాలి. కొత్తిమీర పుదీనా టేస్ట్తో ఈ ఫ్రై చాలా బాగుంటుందండి. అందులోకి పచ్చిమిర్చి కూడా పేస్ట్ చేసేసాం కదా, ఆ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. గ్రేవీలో ఆయిల్ పైకి తేరుతుంది. ఇంకా ఫ్రై రెడీ అయిపోయింది. స్టవ్ ఆపేస్తాను. ఈ chicken fry తందూరి టేస్ట్ రావాలంటే స్మోకీ ఫ్లేవర్ ఉండాలండి దీనికి. ఆ స్మోకీ ఫ్లేవర్ కోసం నేను ఏం చేస్తున్నానో చూడండి. బొగ్గు తీసుకుని దాన్ని కాల్చి ఒక ప్లేట్లో పెట్టి ఆ ప్లేట్ని chicken ముక్కల పైన పెట్టి ఆ బొగ్గు పైన నెయ్యి వెయ్యాలి. ఈ విధంగా నెయ్యి వేసిన తర్వాత దీనిపైన మూత పెట్టేసి ఆ పొగ బయటికి రాకుండా కవర్ చేసేయాలి. ఈ పాను పైన లిడ్డుకి చిన్న హోల్ ఉందండి. ఆ హోల్ని కూడా నేను కవర్ చేశాను, పొగ అసలు బయటికి రాకుండా ఉంటుందని. ఈ విధంగా చేయడం వలన ఆ చికెన్ ఫ్రైకి స్మోక్ బాగా పట్టుకుని ఫ్లేవర్ చాలా బాగుంటుంది. Tasty tasty tandoori chicken fry ready అయిపోయిందండి. ఈ ఫ్రైని సాంబార్లో కానీ పప్పుచారులో కానీ రసంలో కానీ తింటే చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మా ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thank you for watching.